PMC ప్రేక్షకులందరికీ నమస్కారం. భిన్నంగా ఆలోచించే కార్యక్రమానికి స్వాగతం. నేను మీ స్నేహ. సో మరి ఈ వారం కూడా సరికొత్త కొటేషన్స్తో మీ అందరి ముందుకు వచ్చేసాను. మరి దానికి చక్కని వివరణ ఇవ్వటానికి మనతో పాటు ఉన్నారు ప్రకృతి UMAMAHESH సార్. సార్తో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే స్నేహ గారు, and welcome back to PMC ప్రేక్షకులందరికీ.
క్షమిస్తే పోయేదేం లేదు, ఒక సినిమా డైలాగ్ గుర్తొస్తుంది సార్. సో అలాంటి అద్భుతమైన కొటేషన్ ఇప్పుడు నా దగ్గర ఉంది. క్షమిస్తే పోయేదేమీ లేదు, మహా అయితే మన మనోశాంతి పెరుగుతుంది. ఇది ఒక మూవీలో డైలాగ్.
మిర్చి సినిమాలో
మిర్చి ప్రేమిస్తే ఉంది, మహా అయితే తిరిగి ప్రేమిస్తారు.
దాన్నే ఆసరాగా చేసుకొని అలాగే రాశాను.
సో క్షమిస్తే పోయేదేమీ లేదు, మహా అయితే తిరిగి మనోశాంతి కలుగుతుంది. అంటే కొంతమంది మరీ క్షమించరాని తప్పులు చేస్తారు సార్, బాగా ఇరిటేట్ చేసి చేసి మనం ఎక్కువ పేషెన్స్ లెవెల్స్ని టెస్ట్ చేస్తారు. సో ఇంక బాబా ఈ పర్సన్ ఇంక మన లైఫ్లో వద్దు, వీళ్ళు మనతో ఉంటే మనం టూ మచ్ డిస్టర్బ్డ్ అయిపోయాం ఆల్రెడీ. అగైన్ మళ్ళీ నేను నా సమస్య నేను కొని తెచ్చుకోవాలా, ఈ పర్సన్ నేను క్షమించి ఎక్స్క్యూజ్ చేసి ఎందుకు నేను మళ్ళీ ప్రాబ్లమ్స్లో పడాలి, ఎందుకు నేను మళ్ళీ యాక్సెప్ట్ చేయాలి పర్సన్ అనుకొని అవాయిడ్ చేస్తారు. సో మీరేమో ఇక్కడ క్షమించేసేయండి అంటున్నారు. పెద్ద పెద్ద తప్పులు చేసిన వాళ్ళని ఎలా క్షమిస్తాం?
ఇక్కడ నేను చెప్పింది క్షమించమన్నా, అవాయిడ్ చేయొద్దని చెప్పలేదు.
లాజిక్.
అవునా కదా? క్షమించడం అంటే అంతర్గత విషయం. మన అంతర్గతంగా మన అశాంతికి గురవుతుంటాం, ఆ కోపంతో ద్వేషంతో రగిలిపోతుంటాం. ఆ రగిలిపోకుండా ఉండడానికి క్షమించండి అన్న. If you don't like them, avoid them. అక్కడ ఉండాలని రూల్ ఏం లేదు, తప్పించుకోవచ్చు, దూరంగా వెళ్ళిపోవచ్చు, వదిలేసేయచ్చు వాళ్ళని, మన దారిలో మనం వెళ్ళొచ్చు. అక్కడ మనల్ని మనం ఇబ్బంది పెట్టుకోవడానికి రూల్ ఏం లేదు.
అంటే వాళ్ళ మీద కోపం అనే ఒక భావన, వాళ్ళు మనకు అలా చేశారు అనే భావన కంప్లీట్గా తీసేసి వాళ్ళని దూరం పెట్టమంటున్నారు.
అంటే మీరు దూరంగా వెళ్ళిపోవచ్చు. చాలామంది ఏం చేస్తారంటే దూరంగా వెళ్ళిపోయినా ఇంకా కోపంతో రగిలిపోతుంటారు.
ఎగ్జాక్ట్లీ.
దానికోసం చెప్పి మనం దూరం వచ్చేస్తారు. ఇంకా వాళ్ళ దగ్గర నుంచి వచ్చేసిన తర్వాత కూడా వీడిని చూడాలి, వీడి కథ చూడాలి, 10 ఏళ్ళు 20 ఏళ్ళు బాధపడుతుంటారు. కొంతమంది 20 ఏళ్ళు కూడా అలాగే మనసులో పెట్టుకొని లోపల ఫీల్ అవుతూ ఉంటారు. Forget about him. నీ మనసు చాలా ఇంపార్టెంట్, నీ హృదయం చాలా ఇంపార్టెంట్. అది ఎప్పుడు ఉన్నతమైన స్థితిలో ఉండాలి. హృదయం ఎప్పుడు ఆనందంగా ఉండాలి, మానవత్వంతో నిండు ఉండాలి, కరుణతో, దయతో, జాలితో నిండు ఉండాలి.
అవతల వాడు మీద గతంలో జరిగిపోయిన కోపంతోనో ద్వేషంతో రగిలిపోతుంటే ఏమవుతుంది, మన శరీరం ఇబ్బంది పడుతుంది, మన మనసు ఇబ్బంది పడుతుంది. దానివల్ల మన శక్తి చాలా కోల్పోతాం. ఈరోజు ఇప్పుడు చేయాల్సిన పనులు చాలా ఉంటాయి, వాటి మీద మనకు దృష్టి పోదు, అక్కడికే పోతుంటుంది. అదే క్షమించేసామనుకోండి, ఇప్పుడు మనం చేయాల్సిన మీద కంప్లీట్ దృష్టి పెట్టగలుగుతాం, కంప్లీట్ శక్తి మనం పెట్టగలుగుతాం, హ్యాపీగా ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళగలుగుతాం, ఎన్నో విషయాలు సాధించగలుగుతాం. లేకపోతే అక్కడే దాని గురించి ఆలోచిస్తూ అక్కడే ఉండిపోతాం. సో క్షమించాలి. తప్పు ఎవరిదనే విషయం పక్కన పెడదాం, లోపల క్షమాభావన ఉండాలి. బయట మీరు ఏదైనా చేయండి, బయట బురదలో తామర పువ్వులాగా, అది బురదలో ఉంటే కానీ అంటుకోదు. బయట మిమ్మల్ని మీరు సేవ్ చేసుకోవడానికి ఏమైనా చేయొచ్చు. తప్పించుకోండి, దూరంగా వెళ్ళిపోండి, ఆ నిమిషానికి అవసరమైతే యాక్షన్ చేయండి. సినిమాలో యాక్షన్ చేస్తుంటారు కదా, యుద్ధం చేసినట్టుగా. సో మనల్ని మోస్తూ వెళ్ళకూడదు. యాక్షన్ అయితే చేయొచ్చు. ఆ రోజుకి ఆ నిమిషానికి ఏ యాక్షన్ చేస్తే మనం దాని నుంచి బయటపడగలుగుతాం, దానికి సంబంధించిన యాక్షన్ చేయొచ్చు, అవాయిడ్ చేయొచ్చు, అవసరమైతే ఏదైనా ఆర్గ్యుమెంట్ చేయొచ్చు, అది ఏదైనా విషయం. కానీ లోపల లేకుండా అదే మనల్ని మనం దహించేస్తుంది. మనల్ని మనం దహించుకోకూడదు.
ఓకే. క్షమించమంటున్నారు, అవాయిడ్ చేయమన్నారు, బాగుంది. ఒక్కొక్కసారి ఇది మన చేతుల్లో ఉండదు. మీరు ఏమన్నారు, అది ఎంత పెద్ద తప్పు చేసినా సింపుల్గా అవాయిడ్ దెమ్, ఫర్గెట్ దెమ్ అన్నారు. బట్ పుండు ఉంటుంది కదా సార్ మనకి, మన బాడీ మీద ఒక దెబ్బ తగిలినప్పుడు అది పచ్చిగా ఉన్నప్పుడు అది మనల్ని డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. చిన్న గాలి ఓవర్గా తగిలినా కూడా అది మనకి పెయిన్ వస్తూ ఉంటుంది. అప్పుడు అది ఆటోమేటిక్గా అది మనకు గుర్తుంటుంది. మరి అది హీల్ అవ్వాలి కదా సార్, హీల్ అయితేనే కదా అది అప్పుడు ఈ దెబ్బకి కారణమైన వాళ్ళు అస్తమానం గుర్తొస్తూ ఉంటారు మనకి.
దానికోసమే ధ్యానం చేయాలి. ధ్యానం చేస్తే మనసు చేతిలోకి వస్తుంది. మనం ఎందుకు క్షమించలేకపోతున్నాం అంటే దానికి తగినంత బ్యాలెన్స్ ఆఫ్ మైండ్ లేక, తగిన శక్తి లేక. ఎందుకంత ముందులో కొటేషన్ రాసున్నాను, శక్తివంతుడే క్షమించగలుగుతాడు, క్షమించిన వాడే శక్తివంతుడు అవుతాడు. రెండు, క్షమించకపోతే ఉన్న శక్తి అంతా పోతుంది. సో క్షమిస్తూ వెళ్తే మన శక్తి మిగులుతుంది. క్షమించగలగాలి అంటే కూడా దానికి తగినంత ఎనర్జీ ఉండాలి. అందుకే ముందు ధ్యానం చేయాలి. ముందు ధ్యానం చేస్తే ఎస్, ఎవరు క్షమించగలుగుతారు?
సో అందరూ క్షమించలేరు.
జ్ఞానులు, యోగులు క్షమిస్తుంటారు, అందరు క్షమించలేరు. సో ధ్యానం చేయాలి, మైండ్ మనం కంట్రోల్లోకి తీసుకురావాలి, అప్పుడు క్షమించాలి.
సో ఇప్పుడు నేను మారిపోవాలి మారిపోవాలి మారిపోవాలంటే మారిపోను నేను.
ఎలా మారుతాం, మనకంత శక్తి లేదు కదా. అందుకే సార్ మొదటగా ధ్యానం చెప్పాడు. ఎవరికి కూర్చోబెట్టి అందరు క్షమించండి, మీరు చక్కగా ఉండండి, ప్రవచనాలు ఎప్పుడు సార్ ఇవ్వలేదు. మనం గమనిస్తే అందరి గురువులాగా సార్ అస్సలు ఏ ప్రవచనాలు ఇవ్వలేదు. ధ్యానం చేయండి, దేనికైనా సరే ధ్యానం చేయండి, ధ్యానం చేయండి, ధ్యానం చేయండి అన్న. ఏడుపు వస్తుందా? ధ్యానం చేయండి. సరే మాకు కష్టాలు ఉన్నాయంటే ధ్యానం చేయండి. ఎవడు నన్ను తిట్టాడా? అయితే ధ్యానం చేయి, ముందు ధ్యానం చేయి, ఆ తర్వాత జ్ఞానం పనిచేస్తుంది.
సో మనకి బాడీకి ఏదైనా దెబ్బ తగిలితే ఏదైనా ఒక మందు రాసుకుంటే అది ఎలా హీల్ అవుతుందో, మనసుకి ఏదైనా ఒక గాయం తగిలితే అది మెడిసిన్, మెడిటేషన్ మాత్రమే.
వేరే దారి లేదు,
ఓకే. మనసుకు మందు రాయలేము కదా, మెడిటేషన్ మాత్రమే అది హీల్ చేయగలదు.
రాయలేము. మనసు ఎగసి పడుతుంది ఒక అగ్నిలాగా, దాన్ని కూల్ చేయాలి. ధ్యానం చేస్తే కూల్ అవుతుంది. సో లేకపోతే కూల్ అవ్వదు.
ధ్యానం చేస్తాము, అది కూల్ అయిపోద్ది. గతంకి సంబంధించిన ఏదైతే అగ్రెసివ్లో నుంచి మాకు కొన్ని క్వాలిటీస్ మారిపోతూ ఉంటాయంటే అప్పటికి ఆ సిచ్యువేషన్కి కొన్ని క్వాలిటీస్ మారిపోయి వాళ్ళ అవతల పర్సన్ మీద చాలా క్రూరత్వంగా ఆలోచించే విధానంలోకి వెళ్ళిపోతాం. అప్పుడు ఇంపాక్ట్ ఇప్పుడు మీద ఏమైనా చూపిస్తుందా? పాస్ట్ ఇంపాక్ట్ ప్రెజెంట్ మీద ఏమైనా చూపిస్తుందా?
సో దానివల్ల కొన్ని కర్మలు చేసి ఉంటే అది ఏదో ఒక రోజు కర్మ రూపంలో వస్తుందేమో, కానీ మనం వెంటనే బయటికి వస్తే చాలా తగ్గుతుంది, పర్సంటేజ్ చాలా తగ్గుతుంది. లేకపోతే అది ఇంకా పెరుగుతూ పోతుంటుంది. మనం ఏం చేసాం, తగ్గించే మార్గంలోకి వెళ్ళాం. ఆ కోపము ద్వేషాన్ని తగ్గించుకొని కూల్ అయినప్పుడు ఏమవుతుంది, మనకు పోయింది 100 రూపాయలు అనుకోండి, ఇప్పుడు మన 1,00,000 రూపాయలు మనం సంపాదించాం.
ఓకే.
ఆ 100 రూపాయల యొక్క ప్రభావం మనకు 1,00,000 రూపాయల మీద ఉండదు. మన దగ్గర ఉన్నదే 100 రూపాయలు, పోయింది 100 రూపాయలు, మనం కుప్పకూలిపోతాం. అందుకే ఒకవేళ బై మిస్టేక్ అవన్నీ చేసినా, తెలుసో తెలియక చేసినా, మళ్ళీ మామూలు అయిపోయి మళ్ళీ ధ్యానం చేసి మళ్ళీ మంచి కర్మలు చేయడం మొదలుపెట్టండి. మళ్ళీ సుకర్మల్లోకి దిగండి. గత కర్మల మీద యుద్ధం చేయొద్దు. గత చెడు కర్మల మీద యుద్ధం చేయడానికి బదులు అవి క్షమించేసి నువ్వు సుకర్మలను పెంచుకుంటూ వెళ్ళు. అదే సమయంలో ఎన్నో మంచి పనులు చేయొచ్చు. దానివల్ల మనకు మంచి జరుగుతుంది, ఈ ప్రపంచానికి మంచి జరుగుతుంది. సో ప్రభావం అప్పుడు తగ్గిపోతుంది, ఎందుకంటే మనం ఎదుగుదలలో ఉన్నాం. మనం అలా కాకుండా అక్కడే దాంతోనే యుద్ధం చేస్తూ ఉన్నాం అనుకోండి, పడిపోతాం. ఒక రోజుకి అలసిపోయి పడిపోతాం.
అంటే ఇప్పుడు నాకు ఇంకో డౌట్ ఉంది సార్. నేను ఓకే, ఆ టైంలో నాకు కోపం వచ్చింది. కోపం వచ్చినాక నేను ఫిజికల్గా వాళ్ళని హార్మ్ చేయలేదు. మేబీ హార్మ్ చేస్తే ఆ కర్మ వస్తుంది అని చెప్పారు. బట్ నేను మెంటల్గా హార్మ్ చేసి ఉంటాను. అప్పుడు అంటే మెంటల్గా అనుకొని ఉంటాను, వాళ్ళకి ఇలా జరగాలి, నాకు ఇంత చేశారు కాబట్టి వాళ్ళకి ఇలా జరగాలి, వాళ్ళు ఇలానే ఏడవాలి, నేను ఇలా ఏడ్చాను కదా సేమ్ వాళ్ళు ఇలాగే ఏడవాలి అని చెప్పి లోపల అనుకొని వాళ్ళ కష్టాలు రావాలని కోరుకుంటాను నేను.
సో అప్పుడు బలమైన నెగిటివ్ థాట్ ఇచ్చారు. ఇప్పుడు కూర్చొని మళ్ళీ అనుకోండి, అలా అప్పుడు అనుకున్నప్పుడు పాజిటివ్గా అనుకోండి, ఏదో తెలుసో తెలియక అనుకున్నాను, అలాంటివి ఏమీ వద్దు, అందరికీ మంచి జరగాలి.
సో అది బ్యాలెన్స్ అయిపోద్ది.
ఛాన్సెస్ ఉన్నాయి. అప్పుడు ఎంత ఎనర్జీ యాడ్ చేసావు, ఇప్పుడు ఎంత ఎనర్జీ యాడ్ చేసావు అనే దాన్ని బట్టి. ఇప్పుడు ఎంత స్ట్రాంగ్గా అనుకుంటున్నాం, అప్పుడు స్ట్రాంగ్గా అనుకొని ఇప్పుడు వీక్గా అనుకుంటాం మనం. ఇప్పుడు ఎలాగైనా వీడు చచ్చిపోవాలి అనుకుంటాం, ఇప్పుడు వీడికి మంచి జరగాలి వీక్గా అనుకుంటాం. నిజంగా అంత అప్పుడు చాలా మన కోపంలో ఉన్నప్పుడు చాలా ఫోర్స్ అప్లై చేస్తాం.
ఫోర్స్ ఉంటుంది, అప్లై అయిపోద్ది ఆటోమేటిక్గా.
అందుకని అలా కాకుండా ఇప్పుడు కొంచెం మళ్ళీ అంతే ఫోర్స్తో పాజిటివ్గా అనుకోండి. మేబీ ఏమన్నా ఇద్దరిలో సినిమాలో చూస్తున్నారు రెండు గొడవపడి ఏది గెలుస్తుందో. 100 సార్లు అనుకోండి, అప్పుడు పోనీ ఒక్కసారి అనుకున్నారు, ఇప్పుడు 100 సార్లు అనుకోండి. 100 సార్లు అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆడే 100 పాయింట్లు ఏమైనా యాడ్ అవుతాయేమో. అప్పుడు ఒకటేసారి బలంగా అనుకోండొచ్చు, ఇప్పుడు పోనీ మెల్లగా అనుకున్న ఒక 100 సార్లు 200 సార్లు అనుకోండి మంచి జరగాలని. ఆ రకంగా ఏమైనా బ్యాలెన్స్ అవుతుందేమో తెలుసు తెలియక ఏమో. అందుకే ఈ ఎమోషన్స్లో ఉన్నప్పుడు పెద్దగా మాట్లాడకండి అంటారు, ఎక్కువ ఎక్కువ డైలాగులు వాడకండి. ఆర్ ఎమోషన్లో ఉన్నప్పుడు పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోకండి. ఏదైనా నిర్ణయం తీసుకున్నప్పుడు మనం ఫస్ట్ కూల్గా ఉన్నామా, రిలాక్స్డ్గా ఉన్నామా, ఆనందంగా ఉన్నామా, ఇక్కడ స్థితి సరిగ్గా ఉంటేనే ఏ నిర్ణయం అయినా తీసుకోవాలి. ఇక్కడ స్థితి సరిగ్గా లేదు, ఏ నిర్ణయం తీసుకున్నా కింద పడిపోతుంది.
మనం శపించడం అంటారు కదా, అప్పట్లో యోగులు శపిస్తే అవతల వాళ్ళకి శాపం తగులుతుంది. మనం కూడా ఒక ఉద్రేకంతో నిజంగానే మన సైడ్ తప్పులేదు, మన సైడ్ తప్పు లేకుండా మనం బాధించబడి ఉన్నాము కాబట్టి ఆ ఫోర్స్లో మనం ఒక పర్సన్ని మనం శపిస్తాము, ఆ పర్సన్కి అది ఆ శాపం వెళ్తుందా, అది అప్లై అయ్యే ఛాన్సెస్ ఉంటుందా?
మనకి ఎంత శక్తి ఉంది, మనకి ఎంత శక్తి, మనకి ఇంత ఉంటుంది, వాడికి కూడా ఇంతే ఉంటే ఏమైనా తగిలే ఛాన్స్ ఉందేమో.
ఓకే.
సో ఇంత ఇంత శక్తితో ఏం పని చేస్తుంది,
ఆ ఉన్న ఎనర్జీ నేను శాపానికి వాడేసాను.
మనం వీక్ అవుతాం.
ఓకే.
యోగులు మనం శపించే వాళ్ళు అని చూస్తున్నాం. యాక్చువల్లీ యోగులు శాపం రూపంలో వాళ్ళని సరైన దారిలో పెట్టేవాళ్ళు, సినిమాటిక్గా ఉండటానికి శపించేవాళ్ళు అని చూపిస్తున్నారు. అది కొంచెం ఎమోషనల్గా ఉంటుంది. అబ్బా శాపం అంటే ఏ యోగి శపించడు, వారిని తప్పని పరిస్థితిలో ఒక సరైన దారిలో పెట్టడానికి ఏదో చేస్తుంటాడు.
ఓకే.
అది శాపం కాదు, వాళ్ళు కరుణ చూపిస్తుంటారు. దయ, జాలి, కరుణ. వాళ్ళు దయామయులు. ఏ యోగి కూడా ఎంత కూడా డ్రామాటిక్గా ఉండడానికి శపించారు, శపిస్తే ఇలా అయిపోయాడు, వారిని సరైన దారిలో ఉంచడానికి అలా చేసి ఉంటారు.
అది మనకు శాపంలాగా అనిపిస్తుంది. ఎందుకంటే వాడిది అవతల వాడికి బాధ కదా అది. నువ్వు రాయి అయిపో అని చెప్పింటాడు ఉదాహరణకి, నువ్వు బండరాయిగా మారిపోవాలని. బండరాయిగా ఎందుకు మారమన్నాడు? ఆ బండరాయిగా జీవిస్తే నువ్వు కొద్ది రోజులు నీకు అర్థమవుతుంది నాయన నువ్వు చేస్తున్నది ఏంటో. సో నువ్వు ఈ యొక్క అజ్ఞానాన్ని అహంకారాన్ని వదిలి నువ్వు నెక్స్ట్ లెవెల్కి వెళ్తావు అని వాళ్ళు సహాయం చేస్తుంటారు. యోగులకు కోపాలు ద్వేషాలు ఏమి ఉండవు, వాళ్ళన్నింటికి అర్థం. వాళ్ళు అంత శక్తి ఉన్న యోగులకు ఎందుకు కోపాలు ద్వేషాలు ఉంటాయి? తప్పని పరిస్థితుల్లో ఈ వ్యక్తికి మనం సహాయం చేయాలి, ఈ వ్యక్తిని మార్గంలో పెట్టాలి అని వారు అలా చేసేవాళ్ళు. మనమంతా క్రోధము, ద్వేషము, స్వార్థము, అహంకారము నిండి ఉండి శపిస్తే
సో అంటే సార్ అదొక ఇన్స్పిరేషన్ లాగా మారిపోయింది సార్. ఓకే, మన తప్పు వాళ్ళు శపించినప్పుడు మనకు కూడా ఎనర్జీస్ ఉంటాయి, మనకు కూడా పవర్స్ ఉంటాయి, మేబీ
మనకున్న పవర్ ఎంత మనకు.
మనం కూడా శపించేయచ్చు అని అనుకోని
అందుకే ధ్యానులు అలాంటి పనులు చేయకూడదు. ధ్యానులు వాళ్ళ నోటి మాటని జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఏది పడితే అది అనకూడదు, ఏది పడితే అది స్టేట్మెంట్లు ఇవ్వకూడదు.
అది మనకే ప్రాబ్లం అంటారా?
సో మన శక్తి పోతుంది కదా. అవతలవాడికి దెబ్బ తగిలింది అనుకోండి, ఎక్కడికి పోతుంది? కర్మ రూపంలో తిరిగి మనకే వస్తుంది. అవతలవాడికి కూడా మాస్టర్స్ ఉంటారు కదా, వాళ్ళే హెల్ప్ చేయరా? ఎవరి గోతులు వాళ్ళే తవ్వుకుంటూ ఉంటారు తెలియకుండా. మన గోతిని మనం తవ్వుకోకుండా చూసుకోవాలి.
సో కొన్ని క్లారిటీస్ వస్తున్నాయి. సో మనం ఒకరిని బ్యాలెన్స్ చేయాలి అంటే అది లోపల ఎంప్టీగా పెట్టుకొని అవతల పర్సన్ని ఫోర్స్ ఇవ్వకుండా బ్యాలెన్స్ చేయటమే తప్పించి తిరిగి శపించాల్సిన అవసరం లేదు. ఆయన చేసిన కర్మ ఆయన ఎలాగోలాగా పొందుతారు. మంచి అయితే మంచి, చెడు అయితే చెడు. మనం నిష్కామ కర్మగా ఉండిపోవాలి అక్కడంతే.
మనం ఎప్పుడూ సరైన దానిలోనే వెళ్తూ ఉండాలి, అద్భుతమైన జ్ఞాన రూపంలో వెళ్తూ ఉండాలి. సో కోపంతోనో ద్వేషంతోనో ఏది చేయకూడదు. అది చేస్తే తిరిగి మన గోతిని మనమే తవ్వుకున్నట్టు. మనకు చూడ్డానికి అవతల వాడిని ఇబ్బంది పెట్టడానికి మనం చేస్తున్నాం అనుకుంటాం, కానీ తెలియకుండా మనమే ఆ గోతులోకి వెళ్తాం. ఈ నిమిషానికి అది మంచిలాగా అనిపిస్తుంది, కానీ మనమే పాతాళంలోకి వెళ్తాం. కాబట్టి కోపాలు ద్వేషాలు లేదు.
Right sir.
Yes,
కోపాలు లేవు, ద్వేషాలు లేవు, ఓన్లీ క్షమించడాలు, ప్రేమించడాలే.
అంతే. ప్రేమ క్షమిస్తున్నామంటే ప్రేమ ఉన్నట్టే.
ఆధ్యాత్మిక మార్గం అహంకారాన్ని తప్ప అన్నిటినీ సహించగలదు. అహంతో నిండిన వారు గురువు ఉన్నా గుర్తించలేడు, మాట్లాడలేడు, గురువు సూచనలను పాటించలేడు. తగ్గించుకోకపోతే వారి జ్ఞానం అంతా హరించుకుపోతుంది.
ఆధ్యాత్మిక మార్గం అంటే ఆధ్యాత్మిక మార్గంలో ఉన్న పర్సన్ అంటున్నారా? లేదు అంటే ఆధ్యాత్మిక మార్గం అంటే అదొక స్థితిలో యాక్సెప్ట్ చేయదు అంటున్నారా? పర్సన్ యొక్క స్థితి యాక్సెప్ట్ చేయదు అంటున్నారా?
ఎగ్జాంపుల్ గురువు తీసుకుందాం, పత్రిసారిని తీసుకుందాం.
ఓకే.
మనం ఈగోయిస్టిక్గా వెళ్తే సార్ యాక్సెప్ట్ చేస్తారా ఏంటి? పెద్ద పెద్ద తప్పులను కూడా సార్ క్షమిస్తారు, కానీ ఈగోయిస్టిక్గా వెళ్తే సార్ క్షమించడు. ఏదో విధంగా సారు ఎంచుకుంటాడు ఇరికించడానికి. సార్ బాగా ఈగోని పగలగొట్టడంలో ఎక్స్పర్ట్. ఎందుకంటే అది దానికి నేనే ఎగ్జాంపుల్. నేను సార్తో చాలాసార్లు తన్నించుకున్నాను. సార్ నా అహంకారాన్ని అంతా బాగా పిండి పిండి చేసేవాడు. నేను పెద్ద ప్రోగ్రామ్ అరేంజ్ చేసేవాడిని, సార్ వస్తున్నాడు ఎక్కడెక్కడో పూనాలలో, ఢిల్లీలలో. నేను చేశాను, సార్ వస్తున్నాడు, సార్ నన్ను పొగుడతాడు, ఎంత అద్భుతంగా చేసేవారా అంటాడు అనుకునేవాడిని. వచ్చాక సారు కరెక్ట్గా అందరూ ముందు గాలి తీసేవాడు, తిట్టేవాడు, కొట్టేవాడు. అందరూ ఛీ నన్ను అనుకో, వీడు పెద్ద మాస్టర్ అనుకుని వెళ్ళిపోయేవాడు నన్ను. అంతకుముందు వరకు బా UMAMAHESH గొప్పోడు, ఇంత పెద్ద ప్రోగ్రామ్ అరేంజ్ చేస్తున్నాడు అనేసరికి నాకు తెలియకుండానే లోపల కొమ్ములు పైకి కదా. ఇంకా సార్ వస్తే ఇంకా ఎక్కువ పొగుడతాడేమో అని మన ఎక్స్పెక్ట్ అయ్యేది. సార్ కంప్లీట్ రివర్స్లో చేసేవాడు. తల పట్టుకొని ఇంత చేస్తే సార్ నన్ను తిడతాడా, అది కూడా వీళ్ళందరూ ఎదురుగా పక్కకి తిట్టొచ్చు కదా, పబ్లిక్లోనే టార్గెట్ చేసేవాడు సార్. పర్సనల్గా ఎప్పుడు తిట్టలేదు నన్ను. అంటే తిట్టిందంటే పబ్లిక్లో అయితే నాకు గాలి తగ్గిపోతుంది కదా, అప్పుడు నా తల పట్టుకుంటాను కదా. నేనేదో హీరో అయిపోయాను, నేను సాధించాను, నేను పెద్ద మాస్టర్ అయిపోయాను. ప్రైవేట్గా UMAMAHESH చాలా బాగా చేసావయ్యా అనేవాడు. బయట మాత్రం నువ్వు నీ ముఖం అని తిట్టేవాడు. నీ ముఖం చూపించకు నాకు. చిన్నది ఏదో పట్టుకుంటాడు కావచ్చు, చిన్నది మైక్ కుయ్యి అని ఉంటుంది, రోడ్ల మీద పరిగెత్తి పరిగెత్తి కొట్టేవాడు.
<laughs>
పరిగెత్తుకోవాలి పోయి బాత్రూంలో దాచిపెట్టుకునేవాడిని, అందరూ అడ్డు పెట్టుకునేవాడు, బాత్రూమ్ కొట్టేవాడు డోర్లను కూడా.
ఓకే.
ఇంత చేస్తే ఆఖరికి నాకు దక్కేది ఇదా అని ఏడ్చేవాడిని. ఎందుకు ఇలా చేస్తున్నాడు, ఎందుకు ఇలా చేస్తున్నాడు అంటే అపోహ అర్థమయ్యేది. ఓహో నేనేదో చేసేసి నేను అనేది పెంచేసుకుంటున్నాను, నేను మాస్టర్ని, నేను సీనియర్ మాస్టర్ని, నేను గ్రాండ్ మాస్టర్ని, నేను ఇవన్నీ చేశాను, నేను తెలివైన వాడిని, నేను పుస్తకాలు తెలియకుండానే మన లోపల ఎన్నో నేనులు వస్తుంటాయి. వాటిని ఏ గురువు యాక్సెప్ట్ చేయడు. ఆధ్యాత్మికంలో అహంకారానికి తావు లేదు. అది మంచి అహంకారం లాగా ఉండొచ్చేమో, మంచి పనులు చేశారనే అహంకారం ఉండొచ్చేమో, అది కూడా యాక్సెప్ట్ చేయబడదు.
ఆధ్యాత్మికం అంతా సున్నా. నువ్వు ఇక్కడికి ఎందుకు రావాలంటే సున్నా కావడానికి రావాలి, అన్నీ వదులుకొని జీరో. స్పిరిచువాలిటీలో రావడానికి అంటే ఒకే ఒక ఉద్దేశం, జీరో కావడానికి రావాలి. హీరో కావడానికి స్పిరిచువాలిటీలో రావద్దు. బయట హీరోలు అవుతారు, ఇక్కడంతా జీరోలే. ఇక్కడ అన్నీ వదిలిపెట్టుకొని రావాలి, ఆరు వచ్చి వదిలిపెట్టుకోవాలి. ఇక్కడ మనం వచ్చినవన్నీ వదిలిపెట్టుకోవాలి. నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ను, చిన్నప్పుడు నేను ఇంజనీర్ నైనా వెళ్ళేవాడిని పిరమిడ్కి, కొట్టేవాడు, నువ్వెవడు ఇంజనీరా బాయ్, గాలి తీసేవాడు. ఆ పక్కన వాళ్ళ డిగ్రీ వాళ్ళు అంతా నన్ను వీడు ఇంజనీర్ అంట, వీడికి మాత్రం తెలియదు, వీడికి బుద్ధి లేదు, నా గురించి కామెడీ చేసుకుంటుంటే మొన్నటి వరకు నేను వాళ్ళ మీద కామెడీ చేశాను, ఇప్పుడు నా మీద వాళ్ళు కామెడీ చేస్తారు. నేను ఇంజనీర్ కాదు, నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ కాదు, నేను పెద్ద సీనియర్ని కాదు, నేను పెద్ద మాస్టర్ని కాదు, నేను ఏమీ కాదు అని నిరూపించేవాడు సార్. నువ్వు ఏమీ కాదురా భయ్, you are nothing, you are waste fellow. సరే ఏం చేస్తాం,
సో, అంటే ఇప్పుడు నాకు డౌట్, ఇప్పుడు మనకి you are nothing, you are waste fellow అంటే మన సెల్ఫ్‌ని మనం డీమోటివేట్ చేస్తున్నట్టేమో కదా! అప్పుడు నేను ఎందుకు పనికిరాను, నేను ఇంక ఇంతే అంటే మరి అది కూడా కరెక్ట్ కాదు కదా సార్.
అలా ఏడ్చి చచ్చిపోదాం అనుకున్నప్పుడు వచ్చి UMAMAHESH you are great mass
మళ్ళీ అలా బ్యాలెన్స్ చేసేవారా?
అలా అంటే తొక్కేసి కిందకి పడేసి మరీ పాతాళంలోకి వెళ్ళకుండా అదే చెప్పాను.
ఓహో! ఓకే.
మళ్ళీ పర్సనల్గా వచ్చి మళ్ళీ అబ్బా పోన్లే సార్ పర్సనల్ కనీసం అంటే సార్కి నా మీద ప్రేమ ఉంది, బయటంతా కొట్టి లోపలికి వచ్చాక ఇంట్లో రూమ్లోకి వచ్చాక బాగా చేసేవారు నువ్వు ప్రోగ్రామ్, చాలామంది వచ్చేవారు ఎవరు లేనప్పుడు.
బట్ మీకు కావాల్సిందేంటి? కొంచెం బయట అందరి ముందు పొగిడితే కొంచెం బాగుంటుందేమో అని మీ ఫీలింగ్. బట్ సార్ నాకు ఈ కొటేషన్‌లో ఇంకొకటి చెప్పారు. అహంకారం ఉన్నవాడు గురువుని గుర్తించలేడు, ఆయన చెప్పే బోధనలు కూడా గుర్తించలేడు.
ఎస్,
మరి ఆ లెక్కన మీకు అహంకారం ఉంటే మరి సార్ మాటలు మీరు గుర్తించలేకపోయేవారేమో కదా!
అంటే సార్ కంటే గొప్ప అనే అహంకారం కాదు,
ఓకే. సో, అహంకారంలో కూడా వేరియేషన్స్ ఉన్నాయి మనకి.
రకరకాల అహంకారాలు ఉంటాయి, అవునా కదా.
ఓకే.
సార్ని గురువు అనుకోని వచ్చాను, కానీ నాకంతా తెలుసు, ఈయనేంది చెప్పేది అనే అహంకారం ఉందనుకోండి, వినలేము.
అది అది యాహ్!
ఆల్రెడీ నేను సార్ని గురువు అని ఫిక్స్ అయిపోయా,
ఓకే.
కాబట్టి తనైనా కూడా ఏదైనా నేర్చుకుంటేనా సరే ఇంక వేరే దిక్కు లేక ఉండేవాడిని. ఆ తర్వాత కారణం ఎత్తుకునేవాడిని, ఎందుకు కొట్టాడు అని ఎత్తుకుతే ఈ ఆధ్యాత్మిక అహంకారం అనేది నాకు స్టార్ట్ అయింది.
అంటే ఎగ్జాక్ట్‌లీ. అంటే ప్రాపంచిక అహంకారము, ఆధ్యాత్మిక అహంకారం 2 ఉన్నాయి.
ఎస్,
సో, మీకొచ్చింది ఆధ్యాత్మిక అహంకారం. ప్రాపంచిక అహంకారం ఉన్నవాళ్ళు అసలు గురువుని కూడా యాక్సెప్ట్ చేయలేరు.
రాలేరు, అక్కడ వరకు రాలేరు.
రాలేరు.
ఆల్రెడీ గురువు దగ్గర రావడానికి ముందే నాకు అది తెలుసు, నాకు ఇది తెలుసు,
ఆయనకంటే నాకే తెలుసు.
నేను భగవద్గీత చదివాను, నేను మొత్తం అన్నీ చదివేశాను, ఉపనిషత్తులు చదివేశాను, ఎన్ని ఉపనిషత్తులు చదివినా, ఎన్ని భగవద్గీతలు, ఎన్నిసార్లు భగవద్గీత చదివినా మనకు అహంకారం తగ్గాలి. నేను ఇంకొకరికంటే గొప్ప అనే స్థితికి మనం వెళ్ళకూడదు. అసలు భగవద్గీతలో సారాంశమే అది.
ఉపనిషత్తుల సారాంశమే నేను అన్నది వదలడం. అవన్నీ వదులుకొని గురువు దగ్గరికి వెళ్ళాలి. ఈ గురువు ఏ శాస్త్రాలు చదవలేదు. ఉదాహరణ రమణ మహర్షి గారే ఉండేవారు. రమణ మహర్షి గారి దగ్గరికి చాలామంది వెళ్ళేవాళ్ళు, మొత్తం సకల శాస్త్రాలు చదివిన వాళ్ళు వెళ్ళేవాళ్ళు. ఆయన ఏం చదవలేదు కదా, ఆయన సాధన చెప్ప ఏం చేయలేదు. ఆయన చెప్పేది ఈ శాస్త్రాల్లో వీళ్ళు చదివిన శాస్త్రాల ముందు ఏం పనికొచ్చేది కాదు. వీళ్ళ బుర్రలంతా పాడైపోయి సైలెన్స్ అయిపోయి అక్కడికి వెళ్ళాక మౌనంగా అయిపోయేవాళ్ళు. వీళ్ళ యొక్క పాండిత్యం అంటారు దాన్ని. సో శాస్త్రాల వల్ల మన జ్ఞానం రావాలి, తెలియకుండా పాండిత్యం అనే ఒక జ్ఞానం వస్తుంది. నేను పండితుడిని, నేను ఇన్ని శ్లోకాలు వల్ల వేస్తాను, అలా అనర్గళంగా నేను అన్నీ మాట్లాడేస్తాను. Speaker. So spiritual master is not speaker.
ఇప్పుడు మనకి మోటివేషనల్ స్పీకర్స్ ఉంటారు. సో మాస్టర్స్ మంచిగా మనం డెవలప్ అవ్వటానికి చాలా మంచి పాయింట్స్ ఇస్తారు. మనం అది తీసుకొని చాలా బాగా మనం మోటివేట్ అవుతూ ఉంటాము. And at the same way ఈ యొక్క మోటివేషనల్ స్పీకర్స్ కూడా ఉంటారు. వాళ్ళు కూడా అవే పాయింట్స్ ఇస్తారు. Then what is the difference between motivational speaker and spiritual master? ఇద్దరు చెప్పేది ఒకటే అవుతుంది. నేను అంటే I have observed sir already. కొన్ని పాయింట్స్ అంటే ఏవైతే కొన్ని పాయింట్స్ మనం డెవలప్ అవటానికి చెప్తారో, ఇక్కడ ఏ పాయింట్స్ వస్తున్నాయి అక్కడ కూడా అవే పాయింట్స్ వస్తున్నాయి.
సో మీకు ఎవరిది ఎక్కువగా వినాలనిపిస్తుంది?
Guru always obviously spiritual guru.
Motivational speaker without implementation చెప్తూ ఉంటాడు. Is not practical man. Just అక్కడి నుంచి ఇక్కడి నుంచి వర్డ్స్ అని లాగేసుకొని వల్ల వేసి అవే వర్డ్స్ని మన repetition. Parrot is a parrot. Motivation స్పీకర్లో emotion ఉంటుంది. స్పిరిచువల్ master కూల్గా చెప్తుంటాడు.
Exactly, అవును సార్.
అయినా ఎక్కువ ఇక్కడే వినాలనిపిస్తుంది మనకి. ప్రేమతో చెప్తుంటారు, కరుణతో, దయతో, జాలతో చెప్తుంటారు. పండితులు స్పీకర్లు అని అంటే మొత్తం ఊగిపోతుంటారు వాళ్ళంతా.
ఎమోషన్ యాడ్ అవుతుంది దాంట్లో.
ఆ నిమిషానికి మనకి ఏదో గొప్పగా అనిపిస్తుంది, కానీ ఫాలో కాం.
ఎగ్జాక్ట్లీ.
గురువు చెప్తే చచ్చిపోవాలనిపిస్తుంది, నువ్వు చావడానికి కూడా రెడీ అంటావు. మోటివేషన్ స్పీకర్కి ఎవరు సరెండర్ అవ్వరు. బాగుందని చెప్పాలి కొడతారు, సూపర్ అని మంచి వ్యూస్ వస్తాయి. కానీ ఎవరు మోటివేషన్ స్పీకర్స్కి సరెండర్ అవ్వరు. అదే ఒక సాయిబాబా ఏం చెప్పడు కాళ్ళ దగ్గర, రమణ మహర్షి ఏం చెప్పడు, కానీ కాళ్ళ దగ్గర పడతారు, కాళ్ళు మొక్కుతారు. మోటివేషన్ స్పీకర్స్ ఎవరైనా కాళ్ళు మొక్కారా? మొక్కరు. చాలా బాగా చెప్పారు, చాలా అద్భుతంగా ఉంది, చాలా మోటివేషన్ వచ్చింది అంటాం. కానీ చివరికి మనం ఫాలో అయ్యేది మళ్ళీ ఒక గురువుని ఫాలో అవుతాం, ఒక యోగిని ఫాలో అవుతాం. ఆ యోగిలో శక్తి ఉంటుంది, ఒక కరుణ, దయ, జాలి ఉంటుంది, స్వార్థం ఏమి ఉండదు, ఈగో ఉండదు. మోటివేషన్ స్పీకర్స్కి నేను స్పీకర్ అని ఒక ఈగో ఉంటుంది. నేను కూడా ఒకప్పుడు ఆ పనులు చేసేవాడిని, మోటివేషన్ స్పీకింగ్ చేసేవాడిని. I was also motivation speaker. అక్కడ తెలియని ఈగో ఉంటుంది. నేను అద్భుతంగా మాట్లాడుతున్నా, నేను మాట్లాడుతుంటే even after and also for some days నేను మాట్లాడుతుంటే ఇంకా పత్తసారి కంటే గొప్పగా మాట్లాడతాను నేను.
Before you enter the meditations. Okay. పూనకాల లోడింగ్ మీరు మాట్లాడుతుంటే.
<laughs> అందరు వినేస్తున్నారు, చప్పట్లు కొట్టేస్తున్నారు. 30 ఏళ్ళ కిందట మొత్తం స్టేట్స్ అన్నీ తిరిగేవారు చాలా. ఇంకా అప్పుడు కూడా సార్ కంటే నేను గొప్పగా మాట్లాడతాను, కొత్త సార్ కంటే.
ఓ my God! మీరు అట్లా అనుకున్నారు.
<laughs> అలా అప్పుడంతా బాగా సార్, ఓహో నువ్వు పెద్ద స్పీకర్ అయిపోయావా, చూసుకుంటారా నువ్వు ఎంత పెద్ద స్పీకర్ సార్ తొక్కి పడేసేవాడు.
ఓకే.
ఛీ నేను నా స్పీకర్
సో నేను గొప్ప అనుకున్నంత టైంలోనే అది మాయం చేస్తారు, వానిష్ చేస్తారు అట్లా.
బాగా చేసేవాడు సార్, చింతమండి వడగొట్టేవాడు. నేను గొప్పోడిని చాలా ఉన్నాయి.
చాలా ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి సార్ మీకు
సో స్పీకర్స్ అవుతే మనం తెలియకుండానే ఈగో బేస్డ్ మైండ్ సెట్తో జీవిస్తూ ఉంటాం.
సార్తో.
స్పిరిచువాలిటీలో చెప్పేటప్పుడు అవతలవాడు వినేవాడు కాదు, పంచుకునేవాడు అన్నట్టు. ఇప్పుడు మనం పంచుకుంటున్నాం,
Yeah, sharing of knowledge.
Sharing. Speaker అలా ఉండదు, నేను చెప్తుంటే మీ చెవులు మాత్రమే పనిచేయాలి,
ఇంకేం పని చేయకూడదు.
ఇంకేం పని చేయకూడదు అలా చెప్తుంటారు.
Wonderful sir, wonderful. ఈ వీక్ కూడా సెషన్ చాలా బాగా అయింది. అండ్ నాకు కూడా చాలా వ్యాలిడ్ పాయింట్స్ వచ్చాయి నా పర్సనల్గా. Thank you sir, thank you so much for this knowledge, wonderful knowledge.
Thank you very much PMC ప్రేక్షకులందరికీ, మేనేజ్మెంట్కి, గురువు గారికి, అందరికీ thank you very much.
చూసారు కదా మనం ఎలాంటి అహంకారంతో జీవిస్తున్నాం, అది ఆధ్యాత్మిక అహంకారమా ప్రాపంచిక అహంకారమా? సో ఫైనల్లీ అహంకారం అన్నది ఉండకూడదు, నేను చేస్తున్నాను అన్నది ఉండకూడదు. సో వ్యాలిడ్ పాయింట్ మనం అందరం గుర్తుపెట్టుకొని ప్రతి నిమిషం అవేర్నెస్లో ఉండి గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ అనమాట. సో మీ అందరికి కూడా పాయింట్ రీచ్ అయిందని అనుకుంటూ మరి ఇది ఇవాళ భిన్నంగా ఆలోచించే కార్యక్రమం. మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. చూస్తూనే ఉండండి PMC channel.